తెలంగాణ తిరుపతిగా భావించే యాదగిరీశుడి పట్ల భక్తుల నమ్మకం అచంచలమైంది.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
పిలిస్తే పలికే దైవంగా భావిస్తూ ఉంటారు ఆయన భక్తులు. స్థల పురాణం గురించి చూసినప్పుడు యాద మహర్షి చేసిన తపస్సుకు మెచ్చి నరసింహస్వామి ప్రత్యక్షమయ్యాడు. యాద మహర్షి కోరిక మీద అక్కడే లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశాడు. ఆ ఋషి కోరిక మీదే ఆ కొండ యాదగిరిగా, ఋషి గుట్టగా ప్రసిద్ధికెక్కింది. అనారోగ్యం, గ్రహపీడ నివారణలకు భక్తులు నమ్మకంగా యాదగిరీశుణ్ణి దర్శించుకుంటారు. చాలా మంది భక్తులు భూ విరాళాలు మొక్కులుగా చెల్లిస్తూ ఉంటారు. హైదరాబాద్ చైతన్యపురికి చెందిన దంపతులు శారద హనుమంతరావులు కూడా తమ మూడు కోట్ల విలువైన భవనాన్ని యాదగిరిగుట్ట ఆలయానికి విరాళంగా ఇచ్చారు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి హైదరాబాద్ చైతన్యపురికి చెందిన శారద హనుమంతరావు దంపతులు మూడు కోట్ల విలువైన భవనాన్ని విరాళంగా ఇచ్చారు. చైతన్యపురిలో హనుమంతరావుకు రెండు వందల గజాల్లో రెండంతస్తుల భవనం ఉంది. ఆయన ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన ఇద్దరు కుమారులు సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడ్డారు. ఒకరు అమెరికాలో, మరొకరు హైదరాబాద్లో ఉంటున్నారు. ఇక చైతన్యపురిలోని భవనం తాలూకు రిజిస్ట్రేషన్ పనులను యాదగిరిగుట్ట దేవస్థాన అనువంశిక ధర్మకర్త బి నరసింహమూర్తి, ఈవో రామకృష్ణారావులు పూర్తి చేసుకుని భవనాన్ని స్వాధీనం చేసుకున్నారు. కాగా యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో సోమవారం హరిహరులకు విశేష పూజలు నిర్వహించారు. ఆలయ ఖజానాకు వివిధ విభాగాల ద్వారా ఇరవై ఎనిమిది లక్షలకు పైగా ఆదాయం సమకూరిందని ఆలయ అధికారులు తెలిపారు.